నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకున్నా. ఇదిగో. వీడము వేయని నోరును నాడియు మరి లేదటంచు నాడడి నోరును, పాడంగ రాని నోరును బూడిద కిరవైన పాడు వందర సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే,
అంటే నోరు చాలా పవర్‌ఫుల్. అండ్ నోరు మనకి జీవరాశులన్నిట్లో గూడా మాట్లాడే శక్తి ఉన్నది మనిషికొక్కళ్ళకే. రైట్? సో, ఆ నోరుని కరెక్ట్‌గా ఉపయోగించాలి. తాంబూలం వేయని నోరు, లేకపోతే ఒక ప్రామిస్ చేసి, ఒక వాగ్దానం చేసి మళ్ళీ నేను చేయలేదని అబద్ధమాడే నోరు, అలా లేకపోతే ఆహ్, ఎదుటి వాళ్ళకి మంచి మాటలు చెప్పని నోరు, అప్రిసియేషన్ చెప్పని నోరు వేస్ట్. పనికిరాదనమాట. నీకిచ్చి ప్రయోజనం లేదు. సో, అందుకని పాడడం రాని నోరు, భక్తి గీతాలు గాని, దేవుని ప్రైజ్ చేయని నోరు, ఇట్లా వేస్ట్ చేసుకోకూడదు మనకిచ్చిన నోరుని. అటువంటి నోరు ఆల్‌మోస్ట్ వేస్ట్ అని చెప్తున్నారనమాట. ఓకే.
ఓకే, నాకు అర్థమైంది. నీకు ఈ పద్యాలు నచ్చితే don't forget to like, share, subscribe and hit the bell icon. నమస్కారం.